హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని vvr handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా కావాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత mangalagiri BosuBomma center vvr handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లను రీటైల్గా కూడా లభిస్తాయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, నమస్తే అండి. మాది vvr handlooms అండి, ఓల్డ్ మంగళగిరి. మేము సొంత మగ్గాల మీద మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసేసి మంగళగిరి పట్టు sarees కానీ, వాటిల్లో మంగళగిరి పట్టు శారీస్ని వైట్లో నేర్పించేసేసి దాంట్లో చిబోరి ప్రింట్ కానీ, డిజిటల్ ప్రింట్స్ కానీ, డ్రెస్సులు కానీ, మంగళగిరి ప్యూర్ కాటన్ కానీ అన్ని రకాలు కూడా మనం సొంతంగా తయారు చేసుకొని సొంత షెడ్యూల్తోటి సొంత మగ్గాలతోటి మనం క్వాలిటీని చక్కగా నీట్గా తయారు చేపిస్తామండి. ప్యూర్ పట్టు క్వాలిటీలు మాత్రమే మనం మెయింటైన్ చేస్తాం ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే రిపీట్ జనం మళ్ళీ వస్తున్నారు, రిపీట్ కస్టమర్లు మళ్ళీ వస్తున్నారు అని అంటే మనం మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి వస్తుంటారని చెప్పేసి మాకు కూడా ఆలోచన కలిగింది. మనం ఎప్పుడు మంచి క్వాలిటీ ఇస్తాం కాబట్టి క్వాలిటీ పరంగా మనం గ్యారంటీ అండి అని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. శారీ గ్యారంటీ ఇవ్వటం అని చెప్పేసి వాళ్ళ జరగని రోజులండి. అయినా కూడా మేము శారీ గ్యారంటీ క్వాలిటీ మనం ఇచ్చామంటే మన్నిగ్గా ఉంటుందండి, మీరు ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా ఏం ఇబ్బంది ఏమి ఉండదండి అని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది మొదటి నుంచి కూడా. ఈరోజు మనం vvr హ్యాండ్లూమ్స్లో ఓల్డ్ మంగళగిరిలో మనం ఇలా షాప్ పెట్టుకొని మనం ఇలా పెద్ద రోడ్లో కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి మన షాప్కి. ఎంతమంది వచ్చినా కూడా మన షాప్లో చక్కగా ఐటమ్ చూసుకోవచ్చు, క్వాలిటీ నిదానంగా ఆలోచన చేసుకొని ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ చూసుకోవచ్చు అండి. మన దగ్గర ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు కాటన్ sarees ఉంటాయండి. అన్ని వెరైటీస్ కూడా చాలా మంచి మంచి వెరైటీస్, చక్కటి కలర్స్, చాలా డిజైన్స్లో కూడా ఉంటాయి. మళ్ళీ పొట్టు శారీస్లో వచ్చేసరికి వెయ్యి రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల పొట్టు శారీ దాకా కూడా ఇవాళ మనం మెయింటైన్ చేస్తున్నాం అండి. క్వాలిటీ తయారు చేసే విధానంలో అలా చేస్తున్నాం కాబట్టి వర్కర్లు మన దగ్గర ఉంటున్నారు ఫస్ట్ నుంచి కూడా. మా దగ్గర వచ్చేసరికి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న వర్కర్ కూడా మా దగ్గర ఈ రోజు కూడా వర్క్ చేస్తున్నారు. ఏంటంటే మన వర్క్లో చక్కగా చేపిస్తాము, క్వాలిటీ మన్నిగ్గా ఉండేట్టుగా తయారు చేపిస్తాము, వర్కర్ని బాగా చూసుకుంటాం కాబట్టి వర్కర్ మన దగ్గర నిలబడగలుగుతాడు, ఆ క్వాలిటీ మనకి ఇవ్వగలుగుతాడండి. క్వాలిటీ తయారు చేసేది వర్కర్ అండి. వర్కర్ని మనం బాగా చూసుకోగలిగామంటే క్వాలిటీ చక్కటి క్వాలిటీ మన షాప్లో తయారవుతుందని చెప్పేసి మేము చెప్పడానికి ధైర్యంగా ఉంటుందని ఆ వర్కర్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొని వస్తాము. క్వాలిటీ కూడా అలాగే తయారు చేపిస్తామండి. ప్రతి శారీ కూడా చాలా బాగా ఉంటుందని చెప్పేసి నేను మళ్ళా మీకు మరొకసారి చెప్తున్నాను. ఇవాళ మేము ఈ శారీ తయారు చేపించామండి. క్వాలిటీ మనం తయారు చేసిన దానికి ఇలా వర్క్ చేయించాం అనమాట. చికెన్ కారీ వర్క్ మనం ఓన్గా తయారు చేయించామండి. ఎప్పుడు వంద sarees తయారు చేయించాము. వీటిల్లో మనం వచ్చేసరికల్లా చాలా డిజైన్లు ఉన్నాయి. మీకు కలర్స్ కూడా చాలా కలర్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఏడు వందల రూపాయలు పడుతుందండి. నాలుగు వేల ఏడు వందల రూపాయలకి వర్క్ చేయించిన శారీని మనం కాస్ట్లీ శారీ అండి ఇది మనకు వచ్చేసరికల్లా చికెన్ కారీ వర్క్ అంటామండి దీన్ని మనం వచ్చేసరికల్లా. చూడండి శారీ ఎలా ఉందో, శారీ మొత్తం ఇదే డిజైన్లో తయారవుద్దండి. బార్డర్ ఇలా వస్తుంది. బార్డర్ తగ్గట్టుగా మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి పళ్ళు బ్లౌజ్ కూడా, ఇది బ్లౌజ్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. పళ్ళు వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుందండి మన దగ్గర. ఇదిగోండి చూడండి శారీ మొత్తం ఈ డిజైన్లోనే వస్తుంది అనమాట మనకి. చాలా డిజైన్ కూడా చక్కటి డిజైన్ అండి. సన్న డిజైన్లో చేపించాము. వీటిల్లో మంచి మంచి డిజైన్లో తయారు చేపించాను. కలర్ కూడా చూడండి లైట్ సీ గ్రీన్ అండి. లైట్ సీ గ్రీన్ మీద ఎవరు కట్టుకున్నా కూడా బాగుండే విధంగా మనం తయారు చేపించామండి. వీటిలో చూడండి వైట్ ఎంత బాగా ఉంటుందో. బార్డర్లు కూడా మనకి టెంపుల్ బార్డర్ ఇచ్చేసేసాము, పెద్ద బార్డర్ ఇచ్చాము, డైమండ్ బార్డర్ అండి ఇది మనకు వచ్చేసరికి. ఇది చూడండి టెంపుల్ బార్డర్లో చూడండి దగ్గరగా పెట్టమ్మా. ఇది కాస్త చూడండి ఎంత బాగా ఉందో, చాలా క్లాస్గా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో కానీ లేకపోతే మ్యారేజ్ పర్పస్ కానీ అట్లా పార్టీకి వెళ్ళేటప్పుడు కానీ మనం కట్టుకున్నట్టయితే ఇది చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. వీటిలో చాలా కలర్స్ అని చెప్పాను కదండి. సీ గ్రీన్ కానీ ఇట్లా వైట్ కానీ ఇట్లా చూడండి ఎంత బాగా ఉన్నాయో. బార్డర్ డిఫరెన్స్లో సీ గ్రీన్లో కొద్దిగా డార్క్ అండి. ఇది ఒక డిజైన్ మార్పు అండి. ఈ డిజైన్కి ఈ డిజైన్కి సంబంధం కూడా లేదు, ఈ డిజైన్కి ఈ డిజైన్కి సంబంధం లేదు. అట్లా డిజైన్ మార్పు ఉంటుంది, బార్డర్ మార్పు ఉంటుంది. క్వాలిటీ వచ్చేసరికల్లా ఒకటే క్వాలిటీలో ఇన్ని రకాలుగా తయారు చేయించుకొని మన సొంత ప్రొడక్షన్గా మనం చేపిస్తున్నామంటే దాని మీద మనం ఎంత దృష్టి పెడితే క్వాలిటీ మీద వస్తుందా అని చెప్పేసి మీకు కొద్దిగా ఆలోచన చేయండి మా గురించి కూడా. ఎందుకంటే క్వాలిటీ మనం బెస్ట్ క్వాలిటీ తయారు చేయించాలి, కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వాలి అనే ఆలోచనతో మనం చేపిస్తున్నామండి. వీటిలో చాలా కలర్స్ తయారు చేయించాను అన్నాను కదండి. చూడండి బార్డర్ ఎలా ఉందో, చాలా బాగా ఉంటుంది అనమాట. నాలుగు వేల ఏడు వందల రూపాయలండి ఈ శారీ మనం కేవలం మనం పెట్టింది. వీటిలో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ అనమాట. ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండకుండా చూడండి ఈ డిజైన్ ఎంత బాగా ఉందో చూడండి. వర్క్ కూడా చాలా చక్కటి వర్క్ చేపిస్తాం అనమాట. వర్క్ కూడా గ్యారంటీ అండి మన దగ్గర వచ్చేసరికల్లా చాలా క్వాలిటీ హెవీగా చేపించాం అనమాట. ఇది చూడండి మన మొగ్గ మీద నేర్పించిన వెరైటీ బార్డర్లో మనం రుద్రాక్ష బార్డర్కి ఈ వర్క్ చేపించాం అనమాట. ప్యూర్ పట్టు శారీకి రుద్రాక్ష బార్డర్ మీద ఈ వర్క్ చేపించేసాము మనం. చికెన్ కారీ వర్క్ చాలా బాగా ఉండేట్టుగా చేపించాం అనమాట ఐటము. చూడండి వీటిలో కలర్స్ కూడా చాలా కలర్స్ అండి, మంచి బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. బాగా ఉంటాయి కట్టుకున్నా కూడా, ఎవరు కట్టుకున్నా కూడా బాగుండేట్టుగా మనం తయారు చేపిస్తేనే మన మార్కెట్లో మనం మంచి క్వాలిటీ ఇవ్వగలమని చెప్పేసి కస్టమర్లు నమ్ముతారండి. ఇది చూడండి చికెన్ కారీ వర్క్ మనకు వచ్చేసరికల్లా ఈ బార్డర్ వచ్చేసరికల్లా మనకు రుద్రాక్ష బార్డర్, ఇది వచ్చేసరికి టెంపుల్ బార్డర్, అది వచ్చేసరికల్లా డైమండ్ బార్డర్. ఇది చూడండి కంచి బార్డర్ మీద కూడా చేపించామండి మనం.
ఒక బార్డర్ అని కాదండి, అన్ని బార్డర్స్ మీద మనం తయారు చేయించాం. ఇట్లా చూడండి గోల్డ్ బార్డర్, ఒక్కొక్క అమ్మకు ఒక్కొక్క కలర్ సెట్ అవుద్దండి. అందుకని చెప్పేసి అన్ని కలర్స్ కలిపి మనం క్వాలిటీ మెయింటైన్ చేసే విధంగా క్వాలిటీని తయారు చేయించామండి. ఇది చూడండి ఎల్లోలో ఎంత బాగా ఉందో ఈ శారీ, చాలా బాగుంటుందండి. ఈ వెరైటీ కూడా వర్క్ కూడా చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, హైలైట్గా ఉంటుంది అనమాట ఏ శారీ అయినా సరే వీటిల్లో మనకి. చూడండి కలర్ డార్క్ గ్రీన్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క అమ్మకి బ్లాక్ ఇష్టపడతారండి, చాలా చక్కటి బ్లాక్ అనమాట. ఇది వచ్చేసరికల్లా బ్లాక్లో కూడా చూడండి రుద్రాక్ష బార్డర్లో మనం ఇచ్చాము. దానికి వచ్చేసరికి ఈ వర్క్ కూడా బాగా చక్కటి వర్క్ చేయించాము అనమాట మనం. చికెన్ కారీ వర్క్ అని చెప్పేసి ఇప్పుడు ఇన్ని sarees మనం తయారు చేపిస్తామంటే మన షాప్లోనే ఎక్కువ కలర్స్ తయారైనాయి అని చెప్పేసి నేను చెప్పగలుగుతానండి. ఇది చూడండి కంచి బార్డర్లో వైట్, ఇందాక నేను చూపించింది టెంపుల్ బార్డర్లో వైట్, డిజైన్ మార్పు. ఇది కూడా డిజైన్ మార్పు అండి. చూడండి ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అనమాట. గ్రీన్, లైట్ గ్రీన్ అండి, బ్రౌన్ చూడండి ఆరెంజ్ కలర్ మీద ఎంత బాగా ఉందో, వంగపూ కలర్, ఇది ఆరెంజ్ కలర్ అండి. కంచి బార్డర్ కూడా చాలా పెద్దది ఇచ్చాము. ఒక్కొక్క అమ్మకి పెద్ద కంచి బార్డర్ కావాలండి అని చెప్పేసి అడుగుతున్నారు, దాంట్లో వర్క్ అడుగుతున్నారు అని చెప్పేసి కూడా ఎట్లా తయారు తయారు చేపించాము. ఒకసారికి ఒకసారికి డిజైన్ డిఫరెన్స్ ఉంటుందండి, బార్డర్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది చూడండి లైట్ క్రీమ్ అండి, ఇది ఆఫ్ వైట్ అంటాం మనం మనం చాలా బాగుంటుంది అన్నమాట ఇది కూడా. ఇది చూడండి రాణి కలర్ అండి, రాణి కలర్ చూడండి ఎంత బాగా ఉందో. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. ఇంకా మన దగ్గర చాలా హైలైట్ కలర్స్గా ఉంటుంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది నాలుగు వేల ఏడు వందల రూపాయలు అండి ఇది మన ప్రైస్ వచ్చేసరికల్లా. ఇది చూడండి ఇది కొత్త కలర్ అనమాట మనకి. ఇది వచ్చేసరికల్లా కెమికల్ కూడా మనం ఏ కలిపితే వచ్చుద్దని చెప్పేసి ఈ వెరైటీని మనం తయారు చేపిస్తాము. ఆ వెరైటీ మాత్రమే మనం తయారు చేపించి డైయింగ్ చేపించేసేసి దాన్ని శారీ నేపించి మళ్ళీ వచ్చేసరికల్లా ఈ వర్క్ చేపించడం. అసలు ఎన్ని చేతులు మారితే ఈ చీర తయారైంది అని చెప్పేసి చెప్పాలంటే దీనికి మనం స్పాట్లో చెప్పలేమండి. ఎందుకంటే ఈ శారీ తయారు చేసే విధానంలో ఇంత దాకా వచ్చిందంటే శారీ దాదాపు పది మంది తయారు చేయాలండి దీన్ని. పది మంది వర్క్ చేస్తే కానీ ఈ శారీ ఒకటి తయారైందండి. అంటే డైయింగ్ విధానం కానీ, నూలు వడికే విధం కానీ, మొగ్గం నేసేది కానీ, జరీ పోసేవాళ్ళు కానీ, జరీ తీసుకొచ్చేది కానీ, మనకు వచ్చేసరికల్లా ఈ చీర తయారు చేసే విధానము, ఈ వర్క్ చేసే విధానము, మళ్ళీ వచ్చేసరికల్లా మనం ఈ వర్క్ అంతా అయిన తర్వాత దీన్ని మళ్ళీ వర్క్ చేసేసరికల్లా రోలింగ్ చేసే విధానం కానీ, అట్లా ఇంకా దగ్గర చెప్పాలంటే ఒక పది మంది తయారు చేస్తే కానీ, పది మంది చేతులు పడితే కానీ ఈ శారీ మనకు తయారవుద్దండి. ఈ శారీని ఎంతమంది తయారు చేసినా కూడా ఈ శారీని నాలుగు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే పెట్టాం. ఎందుకంటే కారణం మన సొంత ప్రొడక్షన్దారులమి, సొంతంగా వర్క్ చేసుకుంటాము, సొంత ఐటెంగా మనం చూస్తాము, రేంజ్ అనుకూలంగా ఇవ్వాలి. ఇన్ని రకాలుగా మనం క్వాలిటీని మనం మెయింటైన్ చేసేసేసి కస్టమర్కి ఇస్తుంటే మన షాప్కి రిపీట్ కలెక్షన్ వస్తారు. మళ్ళీ రిపీట్గా వచ్చే పద్ధతిగా ఉండే పద్ధతిగా ఉండాలంటే మనం రేంజ్ అనుకూలం ఇవ్వాలి, క్వాలిటీ ఇవ్వాలి. ఆ పద్ధతిలో మనం తయారు చేపిస్తున్నాం కాబట్టి క్వాలిటీ మన దగ్గర నడుస్తుందండి. చూడండి ఇన్ని కలర్స్ ఇచ్చినాయి కదా, వీటిలో కలర్స్ నచ్చిందని స్క్రీన్ షాట్ చేసి ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించినట్లయితే ఆ శారీనే మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాము. వీటిలో ఏమైనా ఎక్కువగా కావాలి బలుగ్గా అనుకున్నా కూడా ఒక రేటుగా ఇవ్వడానికి మా దగ్గర ఎప్పుడు క్వాలిటీ మనం రెడీగా ఉంచుతామండి.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది మనకు పొట్టు మీద కలంకారీ స్టైల్లో మనం కలంకారీ చేయించామండి. దీనికి మనకు వచ్చేసరికల్లా కలంకారీ ఎలా తయారైద్ది అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమేనండి. ఎందుకంటే ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. మనం తయారు చేయించే పొట్టు శారీలోనే మనకి పొట్టు శారీలోనే మనం కలంకారీ డిజైన్ వేయించేసేసి ఇలా బార్డర్ పెట్టేసామండి. దీంట్లో మనం బార్డర్ కూడా చాలా నిజాం బార్డర్ అంటామండి. ఇది ఇది పునాద మనం వచ్చేసరికల్లా క్వాలిటీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. డిజైన్ కూడా చూడండి ఎంత డిజైన్ బాగా ఉందో మనకి. ఈ డిజైన్లో చాలా డిజైన్లు వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది అనమాట, మెరూన్ కలర్ బ్రౌన్ షేడ్లో వస్తుంది. ఇది కలర్ గ్యారంటీ అండి మనకు వచ్చేసరికల్లా. ఈ ప్రైస్ తక్కువ price, colour guarantee, quality guarantee మన్నిగ్గా ఉంటుంది. మనం మార్నింగ్ కట్టుకొని ఏమన్నా ట్రావెలింగ్కి వెళ్ళినా, ఏమైనా జర్నీ ఉన్నా కూడా ఈవినింగ్ దాకా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. మనకి వచ్చేసరికల్లా లాంగ్ జర్నీ పెట్టుకొని మార్నింగ్ మనం సిక్స్కి ఎక్కామనుకోండి ఒకవేళ కారు, ఈవినింగ్ దాకా మనకి జర్నీలోనే ఉంటాం. ఒకవేళ లాంగ్ టూర్ పెట్టుకుంటే మనం ఆ టూర్లో మనం ఈ శారీ కట్టుకున్నా కూడా ఇబ్బంది అనిపిస్తుంది అండి. ఎందుకంటే అంత స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, చెమట పెట్టినా కూడా ఏ ఇబ్బంది అనిపించదు. దీంట్లో వచ్చేసరికల్లా అంత స్మూత్గా చాలా బాగా ఉంటుంది అనమాట క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. దీని ప్రైస్ రెండు వేల ఐదు వందల రూపాయలకి ప్యూర్ కలంకారీ శారీని మనం ప్రింట్ చేయించేసేసేసి పొట్టు శారీని నిజాం బార్డర్ ఇచ్చామండి. ఈ నిజాం బార్డర్ ఇప్పుడు కాదండి, మనకు రెండు వేల నుంచి స్టార్ట్ అయిందండి. పాతి సంవత్సరాల క్రితం ఉన్న నిజాం బార్డర్ను మళ్ళీ ఇవాళ కలంకారీలో పెట్టేసేసి మళ్ళీ మనం ఇస్తున్నామండి. అంటే పాతిక సంవత్సరాల నుంచి ఈ బార్డర్ నడుస్తుందండి. ఈ బార్డర్కు ఉన్న క్రేజ్ ఏంటని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమేనండి. ఎందుకంటే త్రూ అవుట్ ఇండియా వచ్చేసరికల్లా ఈ బార్డర్కి మంచి క్రేజ్ ఉందండి. నిజాం బార్డర్ అని చెప్పేసి మన మంగళగిరిలో మాత్రమే తయారవుద్ది అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా ఎక్కడ తయారవ్వదు, అయినా కూడా అది ఏ ఫోర్లూమ్ ఐటమో తయారవుద్ది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మొగ్గం మీద నిజాం ఐటమ్ తయారవ్వాలంటే మన మంగళగిరిలో మనం మాత్రమే తయారు చేయగలుగుతామండి. ఎందుకంటే మనం వచ్చేసరికల్లా క్వాలిటీ ఫస్ట్ నుంచి బెస్ట్గా మెయింటైన్ చేస్తాం కాబట్టి, కొత్త వెరైటీ ఎప్పటికప్పుడు తీసుకొని మనం చేస్తాం కాబట్టి మనం ఆ వెరైటీని తయారు చేసుకొని మనం ఇట్లా నిజాం బార్డర్లోనే దీన్ని పెట్టేసేసేసి వైట్ తయారు చేపిస్తామండి దీన్ని మనం. తర్వాత ఇది కలంకారీ ప్రింట్లకి మనం సెట్ చేసి ఇస్తాం అనమాట శారీని. ఇది చూడండి, వాటిలోనే కలర్స్ అనమాట మనకు వచ్చేసరికల్లా లైట్ వస్తుంది, డార్క్ వస్తుంది, చాలా మంచి మంచి డిజైన్లు వస్తాయండి వీటిల్లో వచ్చేసరికల్లా. కేవలం దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఈ సమ్మర్ టైంలో బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బ్లాక్ ఇష్టపడే అమ్మకు కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. చూడండి, బ్లాక్లో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి, వీటిల్లో మంచి డిజైన్లు వస్తాయి అనమాట. కలర్ డిఫరెంట్ ఉంటుంది, దగ్గర కలర్స్ డిఫరెంట్ ఉంటాయి. దగ్గర కలర్లోనే డిఫరెంట్ చూసుకోవాలి మనం. డిఫరెంట్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారిగా చూడంగానే అర్థం కాదు. దీంట్లో కలంకారీలు వచ్చేసరికల్లా మనం క్షుణ్ణంగా చూసి ఒక ఐదు నిమిషాలు దాని మీద దృష్టి పెడితేనండి డిఫరెంట్ ఉంది అని చెప్పేసి మనకు అర్థమైంది. చూడంగానే మనకు ఒకటే కదా అనిపిస్తుంది, కానీ డిఫరెంట్ చాలా కనిపిస్తుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు మీరు దయచేసి వీడియోని చక్కగా చూడండి, దీంట్లో డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్లు కనిపిస్తాయి అన్నమాట మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇటు వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు నేను చెప్పానండి. ఇంకో అదే క్వాలిటీలో మనం కొద్దిగా రేంజ్ అనుకూలంగా కావాలని అమ్మకు కూడా మనం తయారు చేయించామండి. కొద్దిగా రేంజ్ బార్డర్ వచ్చేసరికల్లా ఇట్లా కడ్డీ బార్డర్ లాగా పెడతాం. ఇది వచ్చేసరికల్లా డాబీ బార్డర్ అండి. ఇది వచ్చేసరికల్లా మనకి ఇది కడ్డీ బార్డర్, ప్లెయిన్ డాబీ లేకోకుండా మొగ్గ మీద ప్లెయిన్గా తయారు చేయించిన ఐటమ్ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, పొల్లు ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇది ఇది కేవలం రెండు వేల రూపాయలు మాత్రమేనండి దీని ప్రైస్ వచ్చేసరికల్లా. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది. వీటిలో మంచి మంచి డిజైన్లు వస్తాయి అన్నమాట. క్వాలిటీ చాలా బాగా ఉంటుంది, డిజైన్ బెస్ట్ డిజైను. కేవలం రెండు వేల రూపాయలకే వీటిలో మన కలర్స్ అన్ని కలర్స్ ఇవ్వగలుగుతామండి మనం. చూడండి, ఇందాక నిజాం బార్డర్లో అన్నాం కదండి, చూడండి ఎలా ఉందో క్వాలిటీ. అన్ని డిజైన్లు వస్తాయి అన్నమాట వాటిల్లో మనకు వచ్చేసరికల్లా. నిజాం బార్డర్ వచ్చింది two thousand two five hundred అండి. ఇది వచ్చేసరికల్లా టూ థౌజండ్ అండి కేవలం మనకు వచ్చేసరికల్లా. ప్యూర్ కలంకారీ స్టైల్ అండి ఇది మన దగ్గర. ఇది ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి మన దగ్గర. కలర్ చేంజ్ అవ్వటం కానీ ముడుచుకుపోవటం కానీ అట్లా ఉండదండి. ఎందుకంటే మన మొగ్గ మీద తయారు చేయించాం కాబట్టి ఈ యారన్ తోటి మనం క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. కస్టమర్లు కూడా అలాగే చూసి క్వాలిటీ మీరు ఆలోచన చేయండి, చాలా బాగుంటుంది. వీటిలో నచ్చింది ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఏమంటే మీకు కొరియర్ చేసి పంపిస్తాము. మన vvr handlooms అంటే ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటాము. మెయిన్ రోడ్లో వచ్చేసరికి కార్ పార్కింగ్ చాలా పెద్దగా ఉంటుందండి. మన దగ్గర వచ్చేసరికల్లా నాలుగైదు కార్లు వచ్చినా కూడా, కస్టమర్లు ఎక్కువ వచ్చినా కూడా మన షాప్ పెద్దది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. మనకి ఊర్వశి థియేటర్ సెంటర్కి వచ్చేసి మంగళగిరి మీరు ఒకసారి చిన్న కాల్ చేసినట్లయితే రెండు నిమిషాల్లో మా షాప్ ముందు ఉంటారండి. vvr handlooms అని చెప్పేసి గూగుల్లో చూసినా కూడా మా షాప్ అడ్రస్ ఎమ్మటే అర్థమవుతుంది. మీరు విజయవాడ కానీ, తెనాలి కానీ, మంగళగిరి కానీ, ఇది గుంటూరు కానీ వచ్చినట్లయితే ఒక అరగంట ప్రయాణం అండి మంగళగిరికి. మనకి జర్నీ కేవలం థర్టీ మినిట్స్ మాత్రమే. మీరు చక్కగా మా షాప్కి వచ్చేసేసి చాలా వెరైటీస్ చూసుకోవచ్చండి. చాలా వెరైటీస్ అంటే పొట్టులో చాలా వెరైటీస్ అనమాట. మనకి దాదాపు ఒక వంద రకాలు చూపించగలుగుతాం మేము వాటిల్లోనే. కాటన్లో కూడా దాదాపు పాతి ముప్పై వెరైటీస్ చూపిస్తాము. మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా డ్రెస్సులు కానీ, పిల్లలకి పెద్దవాళ్ళకి డ్రెస్సులు కానీ, చీరలు కానీ, మరి ప్రింట్ ఐటమ్ కానీ చాలా వెరైటీస్ వస్తాయి అనమాట. ఇంకా నేను వెరైటీస్ చాలా చూపిస్తానండి ఈ వీడియోలో, చూడండి మీరు. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా మన vvr handlooms అండి. మనకి వచ్చేసరికల్లా ఇది చూడండి, మనం నిజాం బార్డర్లో ఇది వచ్చేసరికల్లా కంచి బార్డర్లో వచ్చేసరికల్లా మనం సొంతంగా మొగ్గ మీద తయారు చేపిస్తేనే ఈ బార్డర్ వస్తుందని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి. ఫస్ట్ మన కస్టమర్ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది మొగ్గ మీద తయారైతేనే మనకి ఇలా బార్డర్ వస్తుందని చెప్పేసి అది గమనించండి ఫస్ట్. ఈ బార్డర్లో కంచి బార్డర్లో వచ్చేసరికల్లా మనం డాబీ కూడా పెద్ద డాబీతోటి తయారు చేస్తేనే వర్కర్కి ఈ బార్డర్ వస్తుందండి మనకి. ఆ బార్డర్లో మనం ప్లెయిన్ శారీ తయారు చేపించేసేసి ఇలా పైతానీ బార్డర్ వేస్తామండి. ఈ పైతానీ బార్డర్ మనకి కంటిన్యూ నడుస్తుందండి. అసలు ఎప్పుడు కట్టుకున్నా కూడా కొత్తగా ఉంటుంది, ఉందాతనంగా ఉంటుంది. ఆ శారీ కూడా కట్టుకున్నా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, బాగుంది అనే మాట ఖచ్చితంగా వస్తుందండి. కస్టమర్ కట్టుకున్నారు అని అంటే తీసుకెళ్ళిన వాళ్ళు బాగుందని అంటే చాలండి, ఒక ఇద్దరంటే చాలండి, వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చినన్ని మర్చిపోతారన్నమాట. ఎందుకనంటే శారీ బాగుందంటే చాలు ఏ అమ్మకైనా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మళ్ళీ ఆ షాప్కే రావాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మంచి శారీ ఇచ్చారు వాళ్ళు, vvr handlooms వాళ్ళు, మనం ఆ షాప్కే వెళ్దామని చెప్పేసి అలా రిపీట్ కస్టమర్లు బాగా వస్తున్నారండి. బాగుందనే మాట రావాలండి ముందు కట్టుకున్న తర్వాత, అది మనం కోరుకునేది. మీరు ఇచ్చే రూపాయి తర్వాత మాట, మెయిన్ శారీ బాగుంది అని ఎదటి వల్ల ఒక నలుగురు అంటే చాలండి, కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. ఆ పద్ధతిలో నేను శారీని తయారు చేపిస్తాను ప్రతి శారీని కూడా. ఇది చూడండి పైథాన్ ప్రింట్ అని చెప్పేసి చాలా నీట్గా వేపిస్తామండి. అసలు ప్రింట్ కూడా చాలా చిక్కు చెదరదు మనకి, క్వాలిటీ చాలా బాగా ఉంటుంది. మీరు ఎన్నిసార్లు వాష్ చేసి కట్టుకున్నా కూడా ఈ శారీ ఇలాగే ఉంటుంది. మీరు వచ్చాక షాంపూ వాష్ చేసుకుని ఈ శారీని మళ్ళీ ఐరన్ చేంజ్ చేసి కట్టుకోండి. ఇరవై వేల రూపాయలు పొట్టు చీర కట్టిన తర్వాత మళ్ళీ ఈ శారీ కట్టండి, ఎందుకంటే ఆ శారీ కంటే ఇదే బాగుందా అనిపించేసేట్టుగా కనిపిస్తుంది అనమాట మనకి.
ఎందుకంటే అంత క్వాలిటీ బాగా ఉంటుంది, అంత లుక్ వస్తుంది అనమాట. కలర్ లుక్ కానీ, ప్రింట్ లుక్ కానీ, బార్డర్ లుక్ కానీ మన ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మంగళగిరి శారీ కట్టానంటే అది హుందాతనమైన ఆలోచనగా ఉంటుంది అనమాట. మనిషిలో కూడా ఉత్తేజం పెరుగుతుంది. ఎందుకంటే మనం చాలా మంచిగా శారీ కట్టాము అని చెప్పేసి ఫీల్ అవుతారనమాట ప్రతి వాళ్ళు కూడా. చూడండి దాంట్లో ఈ కలర్స్ అసలు ఆగవండి. ఈ కలర్స్ వచ్చేసరికల్లా మనం ఎన్ని ప్రింట్లు వేస్తే అన్ని sarees కూడా మనకి ఆర్డర్లు వస్తాయి, బుక్ అయిపోతాయి. ఒక రోజు రెండు రోజుల్లోనే అయిపోతాయి అనమాట. ఇరవై చీరలు ఉన్నా ముప్పై చీరలు ఉన్నా కూడా వన్ ఆర్ టూ డే అంతే. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మూడు వేల రూపాయలు వస్తుందండి. మూడు వేల రూపాయలే పెట్టామండి మనం. ముప్పై రెండు మొన్నటి వరకు పెట్టాం, ఈరోజు మూడు వేలే పెట్టాం మనం. కొద్దిగా తగ్గిద్దాం మన కస్టమర్లకి అనే ఆలోచనతోటి మూడు వేల రూపాయలు మాత్రమే పెట్టాం. వీటిలో కలర్స్ చూడండి, ఎలాంటి కలర్స్ వస్తాయి మన దగ్గర, మంచి మంచి కలర్స్ వస్తాయండి. దీంట్లో స్మాల్ బార్డర్ ఉందండి, కొద్ది రేట్ తక్కువ ఇస్తాం అనమాట దాన్ని వచ్చేసరికల్లా మనము. ఇంకో మాట చెప్పాలంటే దీంట్లో పది చీరలు కానీ ఇరవై చీరలు కానీ పెట్టుబడులకు పెడదామని చెప్పేసి ఆలోచన వచ్చిందనుకోండి, దాన్ని కూడా ప్రైస్ చేసి ఇవ్వడానికి మన దగ్గర sarees ఉంటుందండి. ఎందుకంటే సొంతంగా తయారు చేయించుకుంటాం కాబట్టి మనం శారీని ఒక రేంజ్కి కూడా ఇస్తానికి మా దగ్గర ఛాన్సులు ఉంటాయి అన్నమాట. హోల్సేలర్స్ మళ్ళీ వచ్చేసరికల్లా మనకి సిటీలు ఉన్నాయండి మనకి దగ్గర దగ్గరగానే ఒక ఐదు వందల కిలోమీటర్లు నాలుగు వందల కిలోమీటర్లు ఇటు తమిళనాడు కానీ ఇటు తెలంగాణ కానీ ఇటు మనకి వైజాగ్ కానీ ఇటు ఇవన్నీ వాళ్ళు వచ్చేసరికల్లా హోల్సేలర్స్ మన దగ్గరకు వచ్చేసేసి మేము ఇంటి దగ్గర అమ్ముకోవడానికి కానీ మన షాపుల్లో హోల్సేల్గా చేసుకోవడానికి కానీ చెప్పేసేసి హోల్సేలర్స్ కూడా చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారండి. మన ప్రైస్ కూడా అలాగే ఇస్తున్నాం వాళ్ళకి కూడా. ఏ ప్రైస్కి ఆ ప్రైస్ అండి. మరి వాళ్ళకు రూపాయి రావాలి అనుకుంటే మనం ఇచ్చే ప్రైజ్ని బట్టే వాళ్ళకు రూపాయి వస్తుంది అనమాట. అట్లా ప్రైజ్ చేసిస్తాం. ఎందుకంటే ఎక్కువ బలుగ్గా కొంటారు కాబట్టి ఆ రూపాయికి వాళ్ళకి న్యాయం జరగాలి కాబట్టి మనం వాళ్ళకి కూడా మనం క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తాము, ప్రైజ్ బెస్ట్ ప్రైజ్ ఇస్తాము. ఇది చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది, చాలా బిగ్ బార్డర్ ఇది శారీ. కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కట్టుకున్నా కూడా చాలా లుక్ బాగా వస్తుంది అనమాట. పెద్ద బార్డర్ కంచి బార్డర్ ఇచ్చాం. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ మాత్రమే పెట్టామండి మనం. ఇది ఎక్కువ బార్డర్ వచ్చిందని చెప్పేసి ఎక్కువ ప్రైస్ పెట్టలేదు మనం. ఎందుకంటే కస్టమర్కి మనం అనుకూలం ఎంతసేపటికి. చూడండి చామంచి కలర్ ఒక్కొక్క అమ్మకి చాలా బాగా ఉంటుంది. ఇది చూడండి లైట్ వంగ పువ్వు, ఎల్లో రెడ్ బార్డర్, అన్నిటికీ మించిన కలర్ ఇదండి. దీనికి తిరిగి ఉండదండి కలర్, ఎవరు కట్టుకున్నా కూడా చాలా హైలైట్ వస్తుంది అనమాట. ఇది చూడండి కాఫీ కలర్. ఇది చూడండి ఎప్పుడు కూడా ఈ పచ్చిలు వేపించి చూస్తామండి మనం, ఎందుకంటే ఆ కలర్ అంత బాగా అడుగుతారనమాట. ఇది చూడండి రుద్రాక్ష బార్డర్లో ఇదొక షేడ్ వస్తుంది, ఈ కలర్ దగ్గరగా వస్తుంది అనమాట. ఇది చూడండి వసంత కలర్ మీద పైథానీ ప్రింట్. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి, Paithani print, Lux green, sea green అండి ఇది. ఇది చూడండి బాటిల్ గ్రీన్లో వచ్చేసరికల్లా కంచి బార్డర్లో మనం వేసాం, చాలా లుక్ బాగా వస్తుంది అనమాట, హైలైట్ లుక్ వస్తుంది మనకి. కేవలం ఇది మనం మూడు వేల రూపాయలు మాత్రమే పెట్టామండి ప్రైజు. మూడు వేల రూపాయలకి మనం ఈ శారీని మనం ఫుల్ గ్యారంటీ ఉన్న ఐటాన్ని మన మొగ్గం మీద తయారు చేసిన వెరైటీని మనం ఇస్తున్నాం. పైథానీ ప్రింట్ వేసామంటే మనం కూడా పర్సంటేజ్ తక్కువతోటి చూసుకొని చేయాలి, కస్టమర్కి మనం మంచి క్వాలిటీ ఇవ్వాలి అనే ఆలోచనతో అండి. ఇది చూడండి మెరూన్ కలర్ చాలా హైలైట్గా వస్తుందండి. ఒక్కొక్క అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట. చూడండి క్రీమ్ కలర్ ఒకటని కాదండి, చాలా మంచి కలర్. ఇది మెజెంటా కలర్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ కలర్కి కలర్ కూడా డిఫరెంట్ ఉంటుందండి. ఇది మెజెంటా కలర్, ఇది మెరూన్ కలర్ అండి. ఇది స్మాల్ బార్డర్ అండి. ఇది కొద్దిగా రేంజ్ అనుకూలమే వస్తుందండి, మనకు రెండు వందల రూపాయలు తగ్గుతుంది అనమాట బార్డర్ డిఫరెంట్ వల్ల. ఇది చూడండి శబరి కలర్ అంటామండి దీన్ని మనం. ఒక్కొక్క అమ్మకి ఇది కూడా బాగా నచ్చుద్ది అనమాట. ఇది చూడండి డార్క్ గ్రీన్, చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ లుక్ మొత్తం చూడండి ఎంత అందంగా ఉందో మనం వేస్తే చాలా బాగుండేట్టుగా మనం కలర్ మ్యాచింగ్ చేస్తామండి అంచేపటికి కూడా. ఎందుకంటే క్వాలిటీ బాగుండాలి, మంచి కలర్స్ ఇవ్వాలి, మనం హైలైట్గా ఉండాలి. మనం మార్కెట్లో వచ్చేసరికల్లా sarees కావాలి, mangalagiri sarees అంటే మన vvr handlooms గుర్తు రావాలి తొందరగా. అప్పుడు రాగలుగుతారు కస్టమర్. మనకి వచ్చారంటే కస్టమర్కి మనం రేంజ్ అనుకూలం ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలి. ఈ ఆలోచనతోటే ఉంటుంటాం మనం. వచ్చిన కస్టమర్కి మనం ఎంత చెబుదాం అనేది ఆలోచన కాదండి. ముందు మనం ఏ చీర నచ్చేట్టుగా మనం చూపించాలి అనేది ఫస్ట్ ఆలోచన చేసుకుంటాము. తర్వాత ప్రైస్ తగ్గించి మనకి వాళ్ళకి అనుకూలంగా చేయగలగటమే మన చేసే పని ఫస్ట్. అలా చేస్తేనే మనం మార్కెట్లో నిలబడగలుగుతామని మేము అదే పొజిషన్ మేము అవలంబిస్తున్నాము. కస్టమర్ అది గమనించండి, చక్కగా మీకు కావాల్సిన ఐటమ్ మనం ఇస్తాం. vvr handlooms రాండి, మీరు వస్తే మన దగ్గర చాలా వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట. మీరు టైం కేటాయించండి చక్కగా, మాకు అన్ని రకాలు చూపిస్తాము. డ్రెస్సుల్లో కానీ, చీరల్లో కానీ, కాటన్లో కానీ, పొట్టులో కానీ. పొట్టులో చీరలు పదివేల నుంచి పైన చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. రెండు వేల నుంచి ఏడు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు అట్లా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఇది చూడండి, ఇది ఒక వెరైటీగా తయారు చేయించాం అనమాట. ఇది కంటిన్యూ వెరైటీ అండి. ఇది మనకి కొత్త వెరైటీ ఏం కాదు. నేను కొత్త వెరైటీ అని నేను చెప్పట్లేదండి ఇది, ఎందుకంటే కంటిన్యూ వెరైటీ. ఇది బాగా చక్కగా నడుస్తుంది అనమాట. ఇప్పుడు మనకు ఆఫీస్ పర్పస్కి కానీ, ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ, చిన్న పార్టీకి వెళ్ళేదానికి కానీ, లేకపోతే మార్నింగ్ కాస్త బయలుదేరి కాస్త మధ్యాహ్నం కల్లా మన చుట్టాలింటికి వెళ్ళేటప్పుడు కానీ కట్టుకుంటే మాత్రం చాలా ఉందతనంగా ఉంటుంది అనమాట. ఇది గడిచెక్కు వచ్చింది చూడండి, సెంటర్లో బార్డర్కి ఇచ్చేసేసి సెంటర్లో గడిచెక్కు ఇచ్చేసేసి మళ్ళీ ఈ గ్యాప్లో మనం డిజైన్ ఇచ్చామండి. అదే ఈ ఈ శారీకి హైలైట్ అండి మనకు వచ్చేసరికల్లా. దీని ప్రైస్ కూడా చాలా అనుకూలం అండి, రెండు వేల ఎనిమిది వందల రూపాయలకే వస్తుంది అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి వీటిలో కూడా చాలా కలర్స్ వస్తాయి అండి. ప్రస్తుతానికి కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తాను. బాటిల్ గ్రీన్ కానీ, ఇట్లా కాఫీ కలర్ కానీ, ఇట్లా వైలెట్ కలర్ కానీ, ఇట్లా వైన్ కలర్ కానీ, ఇట్లా చూడండి మెహందీ గ్రీను, ఇట్లా మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. ముందు ప్రస్తుతానికి మీకు ఒక ఐదు మాత్రమే చూపిస్తానండి. వీడియోలో క్లిప్పింగ్లో మాకు ఎక్కువగా సరుకు చూపించాలి, టైం చాలదు కాబట్టి ఉన్న వెరైటీలో కొన్ని కొన్ని రంగులు మాత్రమే చూపిస్తాను. వీటిల్లో నచ్చితే మీరు కలర్స్ పెట్టమని అడగండి, అడిగితే మేము ఖచ్చితంగా కలర్స్ పెడతాము. ఒకవేళ మీరు వీడియోలో చూస్తామండి, ఒక శారీ మేము చూసి తీసుకుంటామన్నా కూడా మాకు అభ్యంతరం ఉండదు. ఎందుకంటే శారీ కొనుక్కునేటప్పుడే మీరు జాగ్రత్తగా చూసుకుంటారు, ఆ జాగ్రత్తగా చూపించడంలోనే మా కర్తవ్యం అనమాట. అందుకని చెప్పేసి మేము శారీని చక్కగా చూపించి మరీ మీకు ఇస్తాము. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది బార్డర్ చూడండి, బార్డర్లోనే ఈ డిజైన్ ఇచ్చామండి మనం. చుక్కపట్టా ఇచ్చాము, మంచి అంశలో నెమ్మల్లో వచ్చేట్టుగా కూడా బార్డర్ ఇచ్చామండి మనం. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, ఆనంద కలర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. అజంతా బ్లూ కలర్ అంటాం మనం. ఈ కలర్ వచ్చేసరికల్లా చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. కలర్ కూడా కట్టుకుంటే చాలా బాగా ఉంటుందండి. రేంజ్ అనుకూలంలో మనం ఇలా తయారు చేయించేసి క్వాలిటీని కూడా మనం ఇస్తున్నామండి. ఇది కలర్ గ్యారంటీ, బార్డర్ చాలా బాగా ఉంటుంది. మీరు ఏ విధంగా వాడినా కూడా శారీ మాత్రం మనకి చెక్కు చెదరదండి, చాలా బాగా ఉంటుంది అనమాట. ఆ గ్యారంటీ మందే. వీటిలో వచ్చేసరికల్లా నాలుగైదు డిజైన్లు మనం తయారు చేయించామండి. ఏ డిజైన్ అయినా ఒకటే ప్రైస్ పెట్టేసాం మనం. దీని ప్రైస్ వచ్చేసరికల్లా కేవలం మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. రెండు వేల ఐదు వందల రూపాయల్లో వీటిలో నాలుగు రకాల డిజైన్లు మనం ఇస్తున్నామండి. ఒకటే ప్రైస్ చేసేసి ఇస్తాము మనము కస్టమర్లకి. పెట్టుబడులకు కానీ దేనికైనా సరే ఎట్టైనా వాడుకున్నా కూడా మీకేం అవ్వదండి. చుట్టాలకు మనం ఇది ఒకవేళ పెట్టుబడులు పెట్టినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. కలర్స్ చాలా బాగుంటాయి అన్నమాట వీటిలో. చూడండి లెక్స్ గ్రీన్ బార్డర్ ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా చాలా మంచి మంచి కలర్స్ వస్తాయి. చూడండి బ్లాక్ ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట వీటిలో వచ్చేసరికల్లా. ఇది చూడండి బ్లాక్ గోల్డ్, గోల్డ్ బార్డర్ ఇచ్చి పళ్ళు బ్లౌజ్ బ్లాక్ గోల్డ్ ఇచ్చాము. మా మనకు వచ్చేసరికల్లా శారీ కలర్ వచ్చేసరికల్లా బ్లాక్ ఇచ్చామండి. చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. బ్లాక్ ఇష్టపడే అమ్మకే బాగుంటుంది. విడి వాళ్ళు కొంతమంది బ్లాక్ ఇష్టపడరు, అందుకని చెప్పేసి మనం బ్లాక్ ఇష్టపడే అమ్మకని చెప్పేసి ప్రత్యేకంగా చెబుతున్నామండి మేము. ఇది చూడండి మనకి క్రీమ్ కలర్ ఎంత బాగా ఉందో. వీటిలో ఒక కలర్ అని కాదండి, చాలా కలర్స్ వస్తాయి, నాలుగైదు డిజైన్లు వస్తాయి అన్నమాట ప్రతిదీ కూడా. ఇది కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి ఇటు ప్రైస్ మనం పెట్టింది. రెండు వేల ఐదు వందల రూపాయలకి మంచి మంచి కలర్స్ అనమాట. వీటిలో మంచి మంచి డిజైన్లు ఇస్తాం మనం, చాలా బాగా ఉంటాయి అన్నమాట. గ్రీన్ కానీ, గ్రే కలర్ కానీ, రాయల్ బ్లూ కానీ, మరి బ్లాక్ కానీ, మరి వైట్ కలర్ కానీ, శబరి కలర్ అని ఒకటని కాదండి, కలర్స్ చెప్పుకుంటా పోతే యాభై కలర్స్ దాకా తయారవుతాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ప్రతి కలర్ కూడా మనం వివరంగా చెప్పగలుగుతాం, ఎందుకంటే దాన్ని ఎలా డైయింగ్ చేసేది, ఏ కలర్ ఏ ఏ కలర్ కెమికల్ కలిపితే వస్తుందని చెప్పేసి మాకు తెలుసండి. మాకు పుస్తకం చూడ కూడా చెప్పక్కర్లా, మాకు నోటెడ్ పర్సన్గా మేము గబాన్ని చెప్పగలుగుతాం. ఎందుకంటే ఈ శారీకి ఏ కలర్ వేస్తే వస్తుందో అందరూ చెప్పలేరు, కానీ మేము చెప్పగలం. ఆ కలర్ వేస్తేనే ఆ శారీ వస్తుంది. ఈ బార్డర్ కలర్ కూడా మెజెంటా కలర్ అండి. దీన్ని ఎన్నిసార్లు వేస్తే ఎంత నిండుదానం వస్తుంది, ఎన్నిసార్లు బాయిల్ చేస్తే ఎంత నిండుదానం వస్తుందని చెప్పేసి మేము కరెక్ట్గా చెప్పగలుగుతాం. ఎందుకంటే డైయింగ్ వర్క్లో కూడా మనకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉందండి. దాంట్లో మనకు వచ్చేసరికల్లా ముప్పై సంవత్సరాల నుంచి మేము డైయింగ్ వర్క్ చేయించే వాళ్ళం. ఏ కలర్ ఎలా వస్తుందని చెప్పేసి నిమిషంలో చెప్పగలుగుతాం మనం. దాన్ని అట్లాగే కెమికల్ కూడా చక్కటి కెమికల్ వాడతాం అనమాట. మంచి మంచి అతుల్ కంపెనీ కానీ అట్లా ఉండయండి. కలర్ కెమికల్స్ బాగా మంచి క్వాలిటీ తెప్పించాలి మనం. అట్లా తెప్పించిన క్వాలిటీ ఆ కలర్స్ తోటే మనం డైయింగ్ చేయించాలి, అప్పుడే కలర్ గ్యారంటీ అని చెప్పగలుగుతాం మా నోటితోటి. ఇది చూడండి కలర్ గ్రీన్ కలర్ చాలా బాగా ఉంటుంది. ఇది రాణి కలర్, రాణి బ్లూ. చూడండి రాణి ఎంత కలర్ నిండుగా ఉందో. అందరి దగ్గర రాణి ఉంటుందండి, రాణి లేని వాళ్ళు ఉండరండి. రాణి కలర్ కానీ బ్లూ కలర్ కానీ, కానీ వెరైటీ డిఫరెంట్, క్వాలిటీ డిఫరెంట్ అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఆ శారీని కొనుగోలు చేయడానికి మన కస్టమర్లు ఉత్సాహంగా ఉంటుంటారు ఎప్పటికప్పుడు కూడా. చూడండి బ్లూ కలర్ ఎంత బాగా ఉందో. బార్డర్ కూడా చూడండి పైథాన్ స్టైల్లో చాలా చక్కగా ఇచ్చామన్నమాట. మామిడి పందులు ఇచ్చేసేసి ఇట్లా పైథాన్ డిజైన్ వచ్చేట్టుగా చక్కటి డిజైన్ ఇచ్చామన్నమాట. చూడండి ఎలా వచ్చిందో ఇది కూడా మనకు వచ్చేసరికల్లా. అది కనిపెట్టండి ముందు మెయిన్ ఎంత వర్క్ చేశారు వీళ్ళు. రేటు కూడా చాలా అనుకూలం పెట్టారండి, మీకు ఎమ్మటే అవగాహన వచ్చుద్దండి. ఎందుకంటే రేటు కూడా అనుకూలం పెట్టాం కాబట్టి మనం రెండు వేల ఐదు వందల రూపాయలేనండి కేవలం ఈ శారీ వచ్చేసరికల్లా మన దగ్గర.
వీటిలో నచ్చిన కలర్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. మన vvr handlooms అండి. ఒకవేళ మీరు వచ్చి మా షాప్లో చూసుకున్నా కూడా దగ్గరగా ఉన్నాం, వెళ్ళి షాప్కి వెళ్ళి వద్దామని సరదాగా రండి. మీరు వచ్చినట్లయితే మా షాప్లో చాలా వెరైటీస్ చూసుకోవచ్చు, నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉంటుంది అనమాట ప్రతి వెరైటీ కూడా. మన దగ్గర వచ్చేసరికల్లా ఇది చూడండి, మనకి ప్యూర్ కాటన్ ఐటమ్ అండి. మనకి మొగ్గ మీద తయారు చేసిన వెరైటీలోనే మన ప్యూర్ కాటన్ వెరైటీ పెట్టా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి ఏప్రిల్ మే జూన్ వరకు సమ్మర్ ఉంటుంది కాబట్టి కాటన్ కూడా ఇష్టపడతారు కొంతమంది చెప్పేసి ఆఫీస్ పర్పస్ కానీ టీచర్స్ కానీ ఎవరైనా సరే రాబోయే రోజుల్లో మనకి కాటన్ sarees కూడా కట్టుకుందాం అని చెప్పేసి ఆలోచన ఉన్న వాళ్ళు మంచి కాటన్ sarees మనం తయారు చేసి ఇట్లా ఇస్తున్నామండి. మనం రేంజ్ కూడా అనుకూలం పెట్టామండి. వీటిలో వచ్చేసరికి ప్రైస్ మనకి కేవలం పద్నాలుగు వందల రూపాయలు వస్తుందండి. ఇది మనకి ప్యూర్ మొగ్గం మీద తయారైన శారీ పద్నాలుగు వందల రూపాయలకి వస్తుందండి. Full colour guarantee, quality guarantee అండి. ముందు మనకు వచ్చేసరికల్లా ఇది పొల్లు వస్తుందండి. మనకు వచ్చేసరికల్లా ఇది పొల్లు, ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజు, శారీ అంతా ఈ విధంగా వస్తుందండి మనకి. శారీ కూడా చాలా చక్కటి కలర్ అనమాట, మంచి డిజైన్లో వస్తుంది. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి, మంచి మంచి కలర్స్ చూపిస్తాం అనమాట. ఏ శారీ అయినా సరే మీకు నచ్చింది అని ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఆ శారీని మేము ఓపెన్ చేసి చూపించమన్నా కూడా మేము చక్కగా చూపించగలం. ఎందుకంటే శారీ మొత్తం ఇలాగే చూపిస్తున్నాం కాబట్టి దీని లోపల ఏముందని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. ఫస్ట్ బార్డర్ ఎలా వచ్చింది, దీనికి మరి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అని చెప్పేసి మీరు ఆలోచన ఉంటుంది కాబట్టి మీరు ఆ శారీనే మాకు ఓపెన్ చేసి పిక్ పెట్టండి అన్నా కూడా మేము కరెక్ట్గా అదే పిక్ పెడతామండి. శారీ వచ్చేసరికి కేవలం పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి మన ప్రైస్ వచ్చేసరికల్లా. పద్నాలుగు వందల రూపాయలకి మనం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీని మనం మొగ్గం మీద తయారైన శారీని మనం అందిస్తున్నామండి. కలర్ గ్యారంటీ స్మూత్గా ఉంటుంది. చూడండి, బ్లాక్ శారీ ఎంత బాగా ఉంది. ఇది మనకు వచ్చేసరికి ఓపెన్ చేసినా కూడా చాలా బాగా ఉంటుందండి ఈ శారీ. లుక్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇది బ్లౌజు, ఇది పళ్ళు వస్తుందండి. ఇంకా ఓపెన్ చేసి చూపించమంటే మళ్ళీ మీకు మీరు వేరే వీడియోలో మనం ఓపెన్ పిక్ చేసి చూపిస్తామండి. మనం వచ్చేసరికల్లా ఇది శారీ చాలా హైలైట్గా ఉంటుంది. కేవలం ఫోర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి దీని ఖరీదు మనకు వచ్చేసరికల్లా. చూడండి, లెక్స్ గ్రీన్ కానీ ఇట్లా బ్లాక్ కానీ చూడండి, లైట్ బ్లూ అండి. ఇది ఇది బ్రౌను, మంచి కలర్ వస్తుందండి. ఇది వచ్చేసరికల్లా ఆనంద్ బ్లూ కలర్కి లెక్స్ గ్రీన్ మిక్స్ కలర్ వేసామండి మనం వచ్చేసరికల్లా. ఇది గోల్డ్ అండి ఇది మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇలా మంచి మంచి కలర్స్ ఇస్తామండి మనం వచ్చేసరికల్లా దీంట్లో. ఇది కేవలం పద్నాలుగు వందల రూపాయలేనండి. ఈ శారీలో ఏమైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. పంపిస్తే మేము ఆ శారీనే మీకు మేము కరెక్ట్గా మేము కొరియర్ చేసి పంపిస్తాము. చాలా మంచి మంచి కలర్స్ వస్తాయని చెప్పాను కదండి. చూడండి ఎలాంటి కలర్స్ కనపడ్డాయి మీకు ఈ వీడియోలో. అని మాట ఎలా చెప్పామో మనం అలాగే కలర్స్ కూడా చూపించగలుగుతాం, క్వాలిటీ కూడా ఇవ్వగలుగుతాం అనమాట. మనం కేవలం ఇది పద్నాలుగు వందల రూపాయలు, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అందుకని చెప్పేసి క్వాలిటీ మనం మంచి క్వాలిటీ అందిస్తున్నాము. మన vvr handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మీరు మా షాప్కి రాదలుచుకుంటే మాత్రం మంచి హోల్సేల్ ప్రైజ్లు ఇస్తాము. మళ్ళీ రీటైల్ కస్టమర్లకి మళ్ళీ వచ్చేసరికి మంచి మంచి వెరైటీస్ చూపిస్తామండి. హోల్సేల్గా మీకు ఏమైనా షాపులకి అమ్మకానికి కావాలనుకున్నా కూడా మా దగ్గరకు రండి, వస్తే మంచి ఐటమ్ ఇవ్వగలుగుతాం. మేము ప్రొడక్షన్ దారులం కాబట్టి రేంజ్ అనుకూలంగా ఇవ్వగలుగుతాం అనమాట.
ఇది చూడండి, ఇది ఒక వెరైటీ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది చాలా బాగా ఉంటుందండి మన దగ్గర, చాలా స్మూత్గా ఉంటుంది. థ్రెడ్ బార్డర్ వస్తుందండి మనకి. థ్రెడ్ బార్డర్లోనే మనం మంచిగా క్వాలిటీగా తయారు చేసామండి. హండ్రెడ్ కౌంట్ యార్న్ తోటి తయారు చేసిన క్లాత్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది మొగ్గం మీద తయారైంది కాబట్టి ఎంత ఫినిషింగ్ వచ్చింది క్వాలిటీకి కూడా. చూడండి పొల్లు ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి. ఇది పొల్లు కూడా చూడండి ఎంత బాగా రిచ్గా ఉంటుంది అనమాట. కట్టుకుని చాలా బాగా ప్లెయిన్గా శారీ అనుకుంటామేమో, ఇది బార్డర్ కనిపించే విధానంలోనే కట్టుకునే విధానంలోనే చాలా రిచ్ లుక్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా మనకు వచ్చేసరికల్లా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇవి కానీ ఇవి కానీ ఇస్తామండి. బార్డర్ లుక్ అండి దీనికి మెయిన్ హైలైట్ ఏంటంటే బార్డర్. చూడండి ఎలాంటి కలర్స్ వచ్చినాయి మన దగ్గర. చాలా మంచి మంచి కలర్స్ తయారు చేపిస్తామండి మనం వచ్చేసరికల్లా. ఎప్పటికప్పుడు మొగ్గాల మీద మనం మంచి కలర్స్ చేపిస్తాం కాబట్టి మన దగ్గర వచ్చేసరికల్లా కస్టమర్లు మళ్ళీ రిపీట్ కస్టమర్లు కూడా వస్తానికి అవకాశాలు ఉంటాయండి మన దగ్గర. చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తామో మనం తయారు చేసే విధానంలోనే మంచి కలర్స్ వస్తాయి అనమాట. చూడండి గ్రే కలర్ ఎంతో అందంగా ఉంటుంది అనమాట. కట్టుకుని అమ్మ కట్టుకుంటే చాలా లుక్ బాగా ఉంటుంది అనమాట. అది గ్యారంటీగా quality, colour guarantee, quality guarantee. చూడండి ఎంత ఫినిషింగ్ ఉంటుందో. బార్డర్ కూడా రెడ్ బార్డర్ సింపుల్గా ఇచ్చామన్నమాట. క్లాస్ చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. ఆఫీస్ పర్పస్ కట్టుకెళ్ళే వాళ్ళు కానీ, చిన్న ఉద్యోగులు కానీ, పెద్ద ఉద్యోగులు కానీ, ఎవరైనా సరేనండి, జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా సరే ఈ sarees కట్టుకోండి. మీకు ఈ సమ్మర్ టైంలో చాలా హాయిగా ఉంటుంది, క్వాలిటీ కూడా నీట్గా ఉంటుంది, ఉందతనాన్ని ఇస్తుంది అనమాట.